చిన్నమైన కరణంబో నీతోటి పేరునాను చిన్నమైన కరణంబో. ధనము ధనం అంటారు నాదా, ధనమెవరి పాలు నాదా? ధనం ఎంత ఉన్న ధరణి పాలే, పైస పదార్థం ఎంత ఉన్న ప్రజల పాలే, మున్సిపాలిటీ పైసలు మురికి కరల పాలు, సర్కారు డబ్బాది పాత సడుల పాలన్నరే. అయ్యో ఏ మానవుడైనా అనుకుంటాడు, ఒంటె రక్తం ఉరుకులాడి ఇంత రూపాయలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా వీడిని అన్నన్నా ఎకరం కొనన్నా ఇల్లు కట్టన్నా బంగ్లా కట్టన్నా విర్ర వీగుతాడు. వాని రక్తం అంతా ఉడికి మంచాన పడ్డనాడు వాడు వయసు నాడు ఎన్నెన్ని పాపాలు చేస్తాడో గన్ని పాపాలకు అప్పుడు గుర్తుకొస్తాయి. భగవంతు నన్ను ఎందుకు ఉంచుతాను భూమి మీద, నా ఆకు దొరుకుతలేదా అంటాడే. అయ్యో నాదా, మానవునికి ఒంటి రక్తం ఇంత రూపాయలు ఎప్పుడు అర్థం కాదు నాదా. అరే ఉన్నోడు లేనోడు, లేనోడు ఉన్నోడు కావచ్చు, శ్రీమంతమైన మాత్రం పనులు పోయి ఓడలు ఓడలు పోయి పనులు కావచ్చు. ఎవరి రూపాయలు ఎవరి సంపాదన. అరే ఉన్ననాడు మాత్రం అనగానేమి ఉన్నదని మురిసేది లేదు, లేనినాడు బాధపడేది ఏమి లేదు. మన గర్భవాసం ఎందుకు కలిగిల్లు? మనము కొడుకుల కన్నోళ్ళం కాదు, మనం బిడ్డల కన్నోళ్ళం అయ్యా. మన గర్భాన్ని కలిగిల్లు మనకి ఇద్దరు బిడ్డలు, మన పెద్ద బిడ్డ అరుణవ్వ, చిన్న బిడ్డ కరుణావతి. అయ్యా మనం బిడ్డల కన్నోళ్ళం అయ్యా. ఎన్నడికున్న అడవిలా అక్కడిది అక్కడిది అన్నాడు కానీ ఇక్కడని ఏ ఒక్కరని లేదు. నాదా పెద్ద బిడ్డ అరుణవతి పెళ్లి మనము చెయ్యాలి. అందుకే అన్నారయ్యా, ఏ ఆడి విల్లైన భూమి మీదకి వచ్చినప్పుడు 8 ఏళ్ళలో ఆడిన ఆట 16 ఏళ్ళలో చదువుకున్న చదువు కావాలి. ఆడి వారికి 20 ఏళ్ళ పెళ్లి కావాలి, 30 ఏళ్ళలో పిల్లలు కావాలి, 40 ఏళ్ళ వరకు సంపాదన కావాలి, 50 ఏళ్ళ వరకు కుప్పకు రావాలి, 60 ఏళ్ళ నాడు మనసుకు మనసాంతి దొరకాలి. ఏ ఆడవిల్లకైనా పెళ్లి కాకముందు ఏదన్నా నిందత్త సచ్చదాకా పోదు మచ్చ. అందుకే అన్న నీడరికి బిడ్డ ఇంటి మీద ఉండరాదు, కడుపు బిడ్డ కడప లోపల ఉండరాదు, చెట్టు మీద పూసిన పువ్వు ఉండరాదు. ఆడి వారి మనసు మల్లె పుష్పం మీదను అంటే ఎదిగిన ఆడి విల్ల ఇంటి మీద ఉంటే మొగోళ్ళ మనసు ఆడవిల్ల మీదను అన్నారు. అయ్యా మన బిడ్డ అరుణవాతి పెళ్లి మనము చేయాలి. ఏ మానవుడైనా భూమి మీదకి తిన్నాడు గురిగి రాసు పోసుకొని గుంజ కట్టేసుకున్నోడు లేడు. బట్టగట్టి మానవుడు సరకానికి తంతెవలు కట్టలేదు. ఎన్నడుకున్న అక్కడోళ్ళం ఎక్కడోళ్ళం కాదు నాదా, ఆ దేవుడు చేసిన మాయ బొమ్మలం అయ్యా. రేపు రేపటికల్లా ఈ ఊరు బొమ్మని ఆ తాడు బొమ్మన్నారు. డబ్బున అటువంటి మన ప్రాణం పోతే మన ఇద్దరు బిడ్డలు నాదా అవ్వయ్యలేని పిల్లలా ఎవరన్నా పెళ్లి చేసుకున్నో చేసుకోపోవునో ఆ పోరగాళ్ళకి అవ్వలేదు అయ్యలేదు, పని అత్తునో పని రాకపోనో పెళ్లి చేసుకున్నో చేసుకోపోవును. అందరూ ఎన్ని తిరిలా పోనాలో మన అందులోనే ఓనాదా. బతుకు ఉద్దరే సావు నగతన్నారు నాదా. ఆసు కూడి మనం కాలం అయిపోతే మన పిల్లలకు తల్లిదండ్రి లేని పిల్లలు అయిపోతారయ్యా. ఎవరికే కానీ ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అయ్యవ్వ ఉన్నంతసేపే రూపాయి బలం, వాళ్ళెవరో ఒక్కరికైనా ఆడోళ్ళ కాటన బలం పోవు. అవ్వయ్య మీద బిడ్డలకు కొడుకులకు పోగాటకం బిడ్డలాగా నొల్లవరా ఇద్దరు బిడ్డలయ్యా మన బిడ్డల పెళ్లి చేస్తే తీరిపోవునన్నందుకంటే అయ్యా రేపు కరమదక్కువై దబ్బున మనం కాలం అయిపోతే మరి అది అటువంటి మాత్రం తల్లిదండ్రులు లేని పిల్లలు అంటారు. అయ్యా ఈ ప్రపంచంలో అవ్వను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అయ్యను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, కన్న పిల్లలకు దూరమైన తల్లిదండ్రి, పిల్లల తల్లిదండ్రికి దూరమైన పిల్లలెందరో ఈ ప్రపంచంలో నాదో సత్తినోళ్ళుగా నత్తరా. అయ్యా ఈ బతుకు జీవితం అనేది నూరేళ్ళు ఎప్పటికీ మానవునికి. ఇవాళ జరిగింది రేపు ఎవరైనా అనుకుంటారు, రేపు జరిగేది ఇవాళ అనుకునటానికి ఏ మానవుని నుంచి కాలేదు. అయ్యా సత్తినోళ్ళుగా నత్తరా. ఇవాళ ఈ సూరారం గ్రామములోన ఒక్కొక్క రోజు గడిచి ఈ ఆటికి 11 రోజులు గడిచిపోతున్నాయి. గడల వారి ఇళ్ళల్లనే అనుకున్నాడా తండ్రి, నాకేమి పర్వరా, నాకిద్దరి బిడ్డలు, నాకొక్క కొడుకు, నాకేమి పరవా. రేపు రేపు మోన పెద్ద మనుషులమై మేము మంచాన పడ్డనాడు నా కొడుకు అత్త తిరిగచ్చి మా మంచం కాడికత్తి, ఓ అవ్వ నువ్వు తిన్నవా, ఓ నాయనా నువ్వు తిన్నవా అంటే మాకు చాలనుకున్నాము, మాకేమి పరవనుకున్నాము, మా కొడుకు మందరిత్త చాలనుకున్నాము. తండ్రి గల్ల కోరయ్య తల్లి కోరవా కోటి ఆశలు పెట్టుకున్నారు కొడుకు మీద. పచ్చడి చేను కోత పట్టిన సందమే, చేతి కందిన కొడుకు చేయి దాటిపోతే కదరా. కన్న తల్లి తండ్రి కడుపు కండి పెట్టి ఆ కొడుకు పానం వేయిందండి. నా కొడుకే రాదన్నా రాదన్ను, నా కొడుక రాదన్నా రాదన్నా, తిరుకాకి నమ్మలే కత్తకు నమ్మలేదు కొడుకా. మన పెద్ద బిడ్డ నగది కాదు. మన బిడ్డ అరుణవతి పెళ్లి చిన్నమైన నాగా. అయ్యో ఇవాళ ధనమో ధనం అంటాను, ధనం ఎవరి పాలు, ధనం ఎంత ఉన్న ధరణి పాలే, పైస పదార్థం ఎంత ఉన్నా ప్రజల పాలే. ధనం లేక తిన్న ఓలే, ధనం లేక తిన్న ఓలే, మన పెద్ద బిడ్డ అరుణవా పెళ్లి ఏళ్ళు తిన్న ఓది.
బామా ఎంత చిన్నవేను అంటే నాదా ధనం లేక చిన్న పోలే, ధాన్యం లేక చిన్న పోలే, కట్టుకోని చీరలు కాదు, పెట్టుకోని సొమ్ములు కాదు, పెద్ద బిడ్డ అనవ పెళ్లి తల మీద వరకు తీరిపోద్దాను. మరి పేరు అనుకున్నదమ్మా. ఏడు గిట్ల మందా ఆడి బారల మందా నాకు తొలి వాళ్ళ దోదారి మీద ఉన్నాయి. రాయి చెట్ల కొద్దీ టిగిలి కట్టదా, రాయి చెట్ల కొద్దీ టిగిలి కట్టదా, రాయి చెట్ల కొద్దీ టిగిలి కట్టదా. శివ శివాని నారాయణుడు, శివ శివాని నారాయణుడు, శివరాత్రి శివ శివాని నారాయణుడు. ఏడేడు మేడల్లో ఉండవు. నా బిడ్డ పోయిన సంబంధం మాట్లాడకత్తా మేము పోతున్నాం ఇక.
వెనకకురా.
గట్ల కదయ్యా.
ఎట్లా
పోతానా పోతానంటే అంగట్లో పోయి కొనుక్కొచ్చడానికి అన్న కూరగాయల.
ఎట్లా
పెళ్ళి అంటే నూరేళ్ళ జీవితం.
అవు
ఊరికి బొర్రవాడి ఊరు ఐరాలంటే ఏమన్నా వస్తుందా?
రాదు.
ముందు జాగ్రత్త మంచిది, ఆలస్యం అమృతం ఎగిరం ఎడతాం. ఊరికి బొర్రవాడద్దు.
అవునవును
మరి ఎవరైనా అయ్యో నా బిడ్డ మంచిగా బతకాలనుకుంటారు కానీ బిడ్డ ఏడిపోవాలని ఎవరికైనా ఉంటుందా?
ఉండాలి.
మన బిడ్డ మంచిగా బతకాలంటే పచ్చడి సంవత్సరం పడుసు భర్త ఆయన సంబంధం చూసి బిడ్డ పెళ్లి చేయాలి.
అవి మొత్తం నాకు ఎరికి నేను పోతాను ఉండిగా నువ్వు.
రా
అంగట్ల బేరగాడు కదా నా ఎత్తు చూడయా అని బొట్ల కింద పడుచుకుంటే ఆడిగిరిగి నడిపించినట్టు. కానీ
ఆగరా ఇంటికి అనేవాడు గిసొంటాడు ఉంటే పిల్లమలో లొల్లి తప్పది.
అంతే
వాడు ఏదన్నా పుల్లు ఎత్తాడు వాళ్ళ లొల్లి తప్పది. సప్పుడే కూకుంటేదిరా కాదా?
అంతే
మా భార్య పడతాడు సవాలచ్చం వచ్చేస్తుంటే బయట కొడుకు అవసరమా?
లేదు కానీ ఎట్లా అవు
నువ్వు సప్పుడే కూకో. గట్ల కాదయ్యా, మనం ఇంకా కుమ్మరోళ్ళు ఇంటికి పోతాం. కుండను ఎన్ని తీరగొట్టి చూస్తాం అయ్యా, మంచి గాలిందా మంచి గాలిదా అడుగు కట్టుకుని ఎవరైనా దుకాణంలో ఏమైనా సామాను ఉంటే చూసుకొని తెచ్చుకుంటామా, వాళ్ళు ఇచ్చిందే పట్టుకొని వస్తామా?
చూసి పట్టుకొచ్చుకుంటాం.
కాబట్టి బిడ్డనిచ్చే కాడ కూడా అట్లా చూసి అన్ను అంటానా?
నువ్వు అన్నమాట కరెక్టే. మరి కుండను కొట్టి చూస్తుంది అల్లుని మరి గిట్ల ఏం పట్టుకొని చూడక్క నేను పోయి
పెంచదాడి పోయినాక కింద కట్టందుకో మీద దుడ్డందుకో తెలియని ఉయ్య మురుగని కుక్క వాడు తిరుగుముచ్చి అయితే ఈ బలుగు చచ్చిపోయింది దాని దగ్గర పడతావు కదా.
నచ్చిందా?
కట్టె పట్టి కొడితేనే తెలుస్తుంది. అయ్యా గుణం తెలుసుకో
పోగానే తెలుస్తుందా మరి? గుణం నడుస్తాడు తెలుస్తుంది, గుణం చల్లకుండా. ఆ సంగతి నాకు ఎరికని పోతానా?
ఈ ఏడు కాదు రా, ఈ పెళ్లి ఏడు కాదు. వీళ్ళు ఆడిగిరి నిరుక్కుంటుంటారు, నాలుగు శిలుకులు పడితే వాళ్ళు ఇళ్ళల్లో పడతారు, వీళ్ళు ఆటోలో పడతారు. అల్లా బిస్మిల్లా కదా.
అంతే, ఇంకేమున్నదిరా.
అవును ఎట్లా
గట్ల కాదయ్యా. మరి ఎందుకు అంటే మరి ఎవరైనా అయ్యో బిడ్డను బతుకోరుతారు కానీ బిడ్డ చెడిపోవాలని ఎవరు కోరరు.
పోరాదు.
మరి మన అల్లుడు
నన్ను పొడవుకు నాకు రెండు చెవులు ఉన్నాయి.
ఏమైనా తాగుపోతాడా తిరిగిపోతాడా?
అన్న గుడం తాగుతాడా, బ్రాండ్ తాగుతాడా, ప్యాక్ ఆడతాడా, గుట్కాలు ఉక్కుతాడా, సిగరెట్ తాగుతాడా, అంబర్ ఉక్కుతాడా, అన్ని తెలుసుకోవాలని అంటావు.
బాబా అన్ని దాకా తెలిసినోడు కావాలంటే ఎవరన్నా ఇప్పుడాయుధమైన వాడిని చూసి శరీరం పెంచదు, అన్ని రూట్లు తెలిసి ఉంటాయి వానికైతే.
ఆగో
గట్నే ఇచ్చినారా నీ బిడ్డడా? గట్ల కాదా ఇడిపోయానికి అంటాడు వాడు చూడు. ఈయన కాకపోతే వచ్చాడు వచ్చే పోరికి ఇంకా మీసా ఏది వాళ్ళు ఏం నడిపోరా గోరెప్పలు ఆగరా పోరి నువ్వు బాగా చెప్తా
ఏది అగో
నీ వాంఛన చిన్నియన్గా పిల్లున్నట్టున్నది మమ్మీ.
ఆగరాద వాడు ఇవాళ కోటి అంటున్నాడు, నువ్వు ఒకటి మమ్మీ అంటావు అన్న గట్ల చూసి అన్న అంటానా?
సరే నేను మేడల్లో ఉండు, నీ మంచిగానే మాట్లాడిపోతాను. ఆగో అమ్మను పోనీయది అలా ఎట్లా
గట్ల కాదయ్యా. ఎందుకు అంటే మనం పాడబడి మనం మాట రానలో నోటి నాలుకలేనలో అంటే భయం భయం అనిపిస్తుంది పాడబడి.
అంతే.
నీకు మాట రాదు, నాకు మాట రాదు, మన అయ్యకు రాదు. ఏమన్నా మాట కర్రలో ఆ మాట కర్ర అయితే మనం నిగ్గుతామా? మరి ఆయన డైరెక్ట్ నిలుచుంటాను అని అడిగావు.
నన్ను గొడవ ముచ్చట చెప్పత్తలేదు అసలుకే.
ఇంటి పోయింటారు వాళ్ళ
నువ్వు అన్నమాట కరెక్ట్. మగవాయి కానీ మగవాళ్ళ సంగతి మగవాళ్ళ కరక. నువ్వు ఆడవిల్లవు కదా, నాతో రా తెలుసుకుంటూ నువ్వు వచ్చి
నీ మాగత్త ఇంటికాడ ఏం చేస్తాను మాగత్త కానీ ఆ ఊళ్ళో అనుకుంటారు కదా. నేనే పాడు అల్లుని కూడా అత్త వచ్చింది ఇదే వాడు అవ్వా.
ఇది మరో పాడున్నట్టున్నది అనుకుంటారు అనుకుంటారా?
ఇంకా తిరిగిరా బాగా. నేనేం పుత్తాను బాగా తిరిగిస్తాను. అందుకే నువ్వు నీళ్ళు నాయలు ఒక్క దిక్కుండదురా.
ఏమో మీకు చేసుకోరి చాలా అని
ఎవదాని వల్ల మీకు
భారతం సెలవు తీసుకుని రాజకత్తిరి వేడి కత్తి ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల మీద రాజు సుందరగిరి రాజు హరి హరి రామ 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 హరి రామ రాఘవ రామ రామ రాజబైలు వెళ్ళిండే ఓ రామ. ఏనాడు చూడమ్మ ఉత్తర దూదుల కూడా ఉదండ రాజు ఇక్కడ చూడమ్మ ఏనాడు బిడ్డల కన్నా సన్నగల రాకపోయానమ్మా. అరే దండరాజుల పట్టమే ఓ రామ, దండరాజుల పట్టమే ఓ రామ. ఏనాడు చూడవమ్మా దండరాజుల పట్టం వచ్చి చూడవమ్మా, అక్కడ చూడమ్మ బిడ్డ కలిగితే అయినా సంబంధం దొరకపాయనమ్మా. ఎల్లరందరూ కొల్ల దేశాల మీద తిరగంగా తిరగంగా చూడవమ్మా పిల్లగాని దాడ ఇక్కడ సొరపడతా ఉన్నదమ్మా. ఈ పూలగిరి నగరము ఆ రాజు పూలగిరి మహారాజు అల్లగన్న కూడా క్షత్రియ మహారాజు అని తెలిసినప్పుడే అరే పూలగిరి నగరమైనా పూలగిరి నగరమైనా పూలగిరి నగరమైనా పూలగిరి నగరమైనా దండం దయసుడమయ్యో పెద్దవారా.
దండము దండమవ్వా రాము హరి. మీరు అందనప్పుడు ఇంటికి పోతారమ్మా.
వాళ్ళు ఇంటికి పోతే కథ ఎవరో చెప్తాం
వాళ్ళందరూ ఇంటికి పోయిందనుకో మనం కూడా చెప్పడం ఇంటికి డోర్లు వచ్చినప్పుడే ముట్టిన ఇంకా వాడిని పైసలు
అంటే పైసలు నీ మిండెడిస్తాడా? ఊరంతా డోలు కొట్టినందుకే చేరిలేదు ఫుల్ బాటిల్ దున్ను పోయేనా?
ఏక కట్ట కంచెలు కొట్టుకుంటూ వచ్చినాం.
అయ్యా నమస్కారానికి మారు నమస్కారం సంస్కారం అన్నారు. పూలగిరి నగరం వేలేటి వాడు కులాల మంత్రి వీరసేనుడు దండానికి మారు దండం అన్నాడు. వచ్చిన ఈ పెద్దది ఏ ఊరులో ఏ పల్లెలో తెలుసుకుంటున్నారు. అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదయ్యా, వందనాలు ఎక్కడ? అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా? ఎందుకో రాగిలు వచ్చినారు వచ్చినట్టు ఏ విధంగా ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉంది, మానుకోని ఉండి వందనాలు నిప్పుకొని ఉండి నిప్పుకొని తావుకొని ఉండి తావురమ్ములు ఎక్కడ? అరే వదినటి కారణము ఎలబలా. అయ్యా వదినటి కారణము. ఏ ఊరయ్యా నీది?
రాజు సుందరగిరి నగరం అయ్యా.
నీ పేరు?
సుందరగిరి మహారాజు.
ఏం పనుండి వచ్చినవయ్యా రాజ్యం?
పెళ్లి సమంద్రగతి రాజ్యం నేను.
ఓహో, పెళ్లి సంబంధం అంటే పిల్లల్లా పిల్లగానోళ్ళ?
మేం పిల్లలమయ్యా.
ఏది పిల్లగానోళ్ళు అయితే ఘనంగా ఉండాలని గల్లెగిరెత్తు,
రాగానే అక్క గల్ల ఎగరేసుకుంటా.
పిల్లోళ్ళు కాబట్టి చిన్నగా అంటారు.
అవు ఓ
అయ్యా నీది సుందరగిరి నగరం, నీ పేరు సుందరగిరి మహారాజు, నీ సతీమణి సుందరదేవి, ఇద్దరు బిడ్డలు.
ఏ
పెద్ద బిడ్డ అరుణాదేవి పెళ్లి చేస్తారని నిశ్చయించుకొని తిరగంగా ఇక్కడ బాలుడు పిల్లగాడు ఉండదు తెలిస్తే వచ్చును. కానీ ఈడుకి 20 ఏళ్ళ కొడుకు క్షత్రియ మహారాజు ఉన్నాడు. కానీ ఆ కొడుకు నేను జన్మనిచ్చిన తండ్రిని కాదయ్యా,
ఏమైతావయ్యా?
నేను కులాన పోయోని మంత్రి వీరసేనుణ్ణి. అదిగో నా భార్య భద్రామదేవి. ఆ కొడుకును కన్న తల్లిదండ్రి ప్రాణం పోవంగా మా చేతుల్లో పెడితే ఈడుకు 20 ఏళ్ళ కొడుకును చేసిన మా కొడుకు క్షత్రియ మహారాజు. కడుపిచ్చి కడుపుల్ల కన్న భ్రమల కంటే సాజేడు భ్రమలు గొప్ప, పిల్లలేరు వీరిదికు బాలేరు భ్రమలు ఎక్కువ. అరచేతులు నీళ్లు పోసి వరి మొలుగురు సాధినట్టు సాధిన ఈడుకు 20 ఏళ్ళ కొడుకు క్షత్రియ రాజు నాయను. కొడుకును సాధంగానే సరిపోదు, కొడుకు పెళ్లి చేయాలని మేము కూడా అనుకుంటాను. నువ్వు మా కనుమ తెచ్చుకొని వచ్చినావు. కానీ నీ బిడ్డ అరుణాదేవి ఫోటో తెచ్చినవా?
లేదయ్యా, పొడిస్తే కరెక్ట్ కాదు. నా మేడలకు వచ్చి నా బిడ్డను చూసి నస్తే నీకు ఇచ్చి నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తానయ్యా.
ఏది అక్కలు ముక్కలున్న ఫోటోలు మంచిగా కనపడతారు, ఫోటో కరెక్ట్ కాదు, పెళ్లి సూపులకు రావాలి.
అది
శుక్రవారం సక్కని గడినాడు నా కొడుకును పెళ్లి సూపులకు తీసుకొని ఇంటికి వస్తాడు. ఇప్పుడు మాట ఏనయ్యా,
ఎప్పుడు తెల్లారగట్ల పోంగా 3 గంటలకు ఇస్తావా?
4 గంటల దాకా కూర్చుంటారు వీళ్ళు, 3 గంటల దాకా.
మరి ఇప్పుడే రాదు, 12 గంటల వరకు చూస్తారు పోతారు.
ఎందుకు అంటే నేను పేరుకే పెద్ద రాజుని కానీ పెత్తనం అంతా నా పెళ్ళాందే.
మీరు రాజుల దగ్గరే ఉండే లత్త కోరుకునేవే కదా, ఏమైనా ఆడిదానికి ఇచ్చుకుంటే ఆడే పెత్తానని అవి మనమే సరే డోర్ మాకే. అరే మేము ఇంత కథ చెప్పేటోళ్ళమైన అవ్వ ఈడ కథ చెప్పి పొద్దుగా ఇంటికి పోయి అన్నం తిని పండుకున్నాక నిద్ర పట్టకపోతే మా పిల్లలు పక్కన పట్టి కూర్చొని ఇచ్చిన కర్ర బట్టి గిట్ట గిట్టిస్తున్నారు. మరి గిట్ట గిట్ట అనుకునేది.
గంత సీను ఎక్కడిదిరా? మా చిన్నాళ్ళుడు తిరుపతి ఫోన్ చేస్తాడు, పోదాం రారా అని మీ ఇంటికి పోయారు కవ్వా. బాత్రూంలో కూర్చుండి పిల్ల విడిచిన లంగాలు విడతాడు.
నీ మంచిగా ఇంకా దానికి లేస్తలేవు, కొంత చీరలు పిండుతాను అంటలేవు అయ్యా.
ఆ నుంచే లేని ఇంటికి వచ్చే వారికి ఈయన తొక్కు నూరుతాడు, ఈయన పిల్ల టీవీ చూస్తాడు.
అరే నేను నూరబద్దాన పాన మంచిగా నాలుగు మంచిగా సత్యదాకా నన్ను మంచిగా చూసుకోదా?
ఓరి బోగర్లా కొడతా, నువ్వు తొక్కునూరిందంటే నేను లంగాలు మింగేస్తారా ఇప్పుడు ఈడ?
వారు ఇంటికి పోయినాక అదే పని కదా. ఉషో ఉషో.
ఉషో ఉషో.
అయ్యా నీచ గురువు మోచ గురువు పెళ్ళం పెద్ద గురువు అంటారు.
ఏ
మగవాళ్ళు ఎంత కష్టం చేసిన ఆడవాళ్ళ దగ్గర అంటారు నా భార్యని సారితి మాట ఇస్తానా అని. గడవంటి వచ్చిన రాజుని ఎంట పెట్టుకుని భార్య భద్రామ మాలికైనా అరే దేవదేవ గడుకోడాలుతున్నాడేమి గమగురు దాడుతున్నాడా నీరు నిమ్మాలుతున్నాడేమి నీలవేణి దాడుతున్నాడా. అటువంటి వచ్చిన రాజుని ఎంట పెట్టుకుని 62 చదువులు 32 మురగురు దాడుకుంటా భార్య ఉండే వాళ్ళకి అత్తడు. నా భార్య భద్రామదేవి ఇంట్లో ఉన్నదో ఎవరికన్నా ఎవరి వద్దురా
ఎవరికన్నా పోయిందో
ఇంకా పత్తికాలం ఇట్లా వదిలే పోగుంటలు పెట్ట.
ఇంతటోని నా పిల్లని కూలి తోలుతానురా.
భార్య వారం గుద్దవలసిన వారం.
భార్య వారం
సౌండ్ బట్
అట్లా నలుగురు ఉన్న కాడ వానికేం బలిసి ఉన్నాడు సభగతి ముచ్చట.
రిచ్ పర్సన్.
శ్రీమంతులు అంటారా? ధనాధన ఇంటికి చిడిగా నా పుణ్యాన్ని పిలుస్తా.
ఓరయ్యా పెళ్ళమురా.